రాష్ట్రంలో రెండు మూడు రోజులుగా అయితే వేడి వాతావరణం నెలకొంది. చాలా చోట్ల కూడా మనకు అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అయితే ఈ ఆగస్టులో వర్షాలు ఉంటాయా లేదా, అయితే ఉంటే ఎప్పటి నుంచి ఉంటాయో మనతో చెప్పడానికి అయితే హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్. చూస్తున్నారు సార్, మనకైతే వేడి ఉంటుంది, బయట చాలా అత్యధిక ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతాయి.
నమస్తే.
సో ఎట్లా ఎప్పటి వరకు ఈ వేడి ఉంటుంది, ఎప్పటి నుంచి మనకు వర్షాలు కురుస్తాయి?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం వాతావరణ సూచికలుగా ఉన్నటువంటి ఈ నైరుతి ఋతుపవనాలకు సంబంధించినటువంటి ద్రోణులు కానీ అల్ప ఉపరితల ఆవర్తనాలు కానీ ప్రస్తుతం రాష్ట్రం మీద ఎటువంటి వాతావరణ సూచికలు క కనిపించడం లేదు. అందువల్ల మనకి ఈరోజు రేపు కూడా పొడిబారినటువంటి వాతావరణం, అక్కడక్కడ పడితే స్థానికంగా ఏర్పడేటువంటి మేఘాల వల్ల తేలికపాటి వర్షం అనేది పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అట్లా నాలుగో తారీఖు తర్వాత నుంచి మనకి ముఖ్యంగా దక్షిణ తెలంగాణ రా రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలన్నీ కూడా కొంచెం మోస్తారు నుంచి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలకి పడే అవకాశం కనిపిస్తుంది.
ఈ ఆగస్టులో ఎట్లా ఉండబోతుంది సార్ వాతావరణం, ఎట్లా ఉంటుంది రెయిన్ ఫాల్?
యా చూసుకున్నట్లయితే మొదటి రెండు వారాలు మనం ఆశించిన స్థాయిలో అయితే వర్షపాతం కొనసాగినప్పటికీ కూడా తర్వాత క్రమేపీ యొక్క వర్ష తీవ్రత అనేది గ్రాడ్యువల్గా పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎప్పుడైతే దక్షిణాది రాష్ట్రాల్లో మనకి తేమ శాతం పెరుగుతుందో అప్పుడు మనకి ఇటు తెలంగాణ రాష్ట్రంతో పాటు దక్షిణాది రాష్ట్రాలకు కూడా ఈ యొక్క వర్ష సూచనలు అనేవి పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ భాగం అంతా కూడా ఈ గత ఆల్మోస్ట్ మనం ఒక ఫేజ్ ఆఫ్ మాన్సూన్ అయిపోయిందనే చెప్పొచ్చు. రెండు నెలల అవధిలో మనకి ఆశించిన స్థాయిలో అయితే మనకి వర్షం అనేది కురవలేదనే చెప్పాలి. ఒక విధంగా ఆరు శాతం మనకి లోటులో ఉన్నప్పటికీ కూడా కురిసిన వర్షపాతం అంతా కూడా ఒకటి రెండు రోజుల్లో అధికంగా కురవడం వల్ల ఒక విధంగా అనుకున్న సగటుకి మనం రీచ్ అవ్వగలిగాం. కానీ ఇది ఆశించిన స్థాయిలో అయితే వర్షపాతం అనేది నమోదవుతున్నటువంటి గణాంకాలు మనం చూడ ప్రస్తుతానికి అయితే చూడడం లేదు. బట్ ఆగస్టులో కనుక చూసుకున్నట్లయితే ఇటు దక్షిణ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఎక్కువగా మనకి వర్షాలు అనేవి ఉండే అవకాశం కనిపిస్తుంది.
సార్ హైదరాబాద్ విషయానికి వస్తే మనం చూసుకోవచ్చు, ఇప్పటి వరకు కూడా అనుకున్న స్థాయిలో భారీ వర్షాలు హెవీ హెవీ Rains కూడా మన హైదరాబాద్లో కురున్నట్టున్నాయి. సో ఎట్లా ఉండబోతుంది వాతావరణం? సో ఇప్పటివరకు కూడా కొంచెం హీట్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం హైదరాబాద్లో.
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఉష్ణ తీవ్రత అనేది క్రమేపీ పెరుగుతుందని చెప్పొచ్చు. ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే ఉష్ణ తీవ్రత అనేది ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది నమోదైంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు ఖమ్మం జిల్లాలో సుమారు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది కొనసాగుతుంది. ఈవెన్ హైదరాబాద్లో కనుక చూసుకున్నట్లయితే సుమారు మనకి ముప్పై రెండు డిగ్రీల వరకు కూడా ఎండ తీవ్రత అనేది కొనసాగుతుంది. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని చోట్ల నిన్న కనుక చూసుకున్నట్లయితే సుమారు మనకి మంచిర్యాలలో మనకి మూడు సెంటీమీటర్లు, అలాగే జగిత్యాల్లో రెండు సెంటీమీటర్ల వరకు కూడా అక్కడక్కడ స్థానికంగా ఏర్పడేటువంటి మేఘాల వల్ల, అలాగే స్థానికంగా ఏర్పడేటువంటి మబ్బులు కానీ ఆ వాతావరణం వల్ల మనకి వర్షం వస్తుంది తప్పితే ఇప్పుడు ప్రస్తుతం ఒక విధంగా చూసుకున్నట్లయితే రాష్ట్రం అంతటా కూడా పొడిబారిన వాతావరణం అనేది నెలకొల్పబడింది. ఐదు నుంచి క్రమేపీ యొక్క వర్ష తీవ్రత అనేది పెరిగే అవకాశం కనిపిస్తుంది.
సార్, ఈ ఆగస్టులో కురిసే వర్షపాతంతో మన వర్షపాత లోటు అనేది భర్తీ అయ్యే అవకాశం ఉందా?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇటు జూన్లో మనం చూసాము, ఆశించిన స్థాయిలో అయితే ఒక విధంగా ఆశాజనకంగానే వర్షాలు అనేవి వచ్చాయి. ఆల్మోస్ట్ మనకి ఇరవై ఆరు శాతం లోటు ఉన్నప్పటికీ కూడా జూలైకి వచ్చే జూలైకి వచ్చే చివరికి వచ్చేసరికి మనకి ఒక విధంగా ఆ లోటు పోవడం, ఇప్పుడు ప్రస్తుతం ఆ లోటు ఏదైతే జూన్లో నమోదైన లోటు ఏదైతే ఉందో అది కాస్త ఆరు శాతంకి దిగడం అనేది మనం చూడొచ్చు. ఒక విధంగా చూసుకున్నట్లయితే జూలైలో రాష్ట్రం అంతటా కూడా వర్షాలు వచ్చినప్పటికీ కూడా కొన్ని చోట్ల మనకి ఆశించిన స్థాయిలో అయితే కొన్ని జిల్లాల్లో రాలేదు. సో జు జూలైలో కూడా కొంచెం ఐదు శాతం అధికంగానే ఒక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఐదు శాతం ఓవరాల్గా ఎక్కువగానే వచ్చింది. సో ఆగస్టులో కూడా మొదటి రెండు వారాలు కొంచెం పొడిబారిన వాతావరణం ఉండి అక్కడక్కడ తేలికపాటి మోస్తారు వర్షాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క నెల పొడిగించే కొద్దీ కూడా మనకి వర్షపాతం అనేది అధికంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
సార్, మనకి ఇప్పుడు భారీ వర్షాలు కురవాలంటే ఉపరితల ఆవర్తనాలు కానీ అల్పపీడనంగా ఏర్పడినట్లయితేనే మనకు అతి భారీ వర్షాలకు ఛాన్స్ ఉంటుందా సార్?
యా సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే నైరుతి అనగానే అనేక సమ్మేళనాలు అనేవి మనం చూడాలి. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఇటు గాలి గాలిల యొక్క మార్పిడి అనేది కూడా మనం చూడొచ్చు. సో ఎప్పుడైతే నైరుతి ఋతుపవనాల యొక్క గాలి అనేది ముఖ్యంగా పశ్చిమ గాలుల యొక్క తీవ్రతతో పాటు ఇటు గాలిలో ఉన్నటువంటి తేమ శాతం కూడా పెరిగి పెరిగి తెలంగాణ రాష్ట్రానికి రావాలి అంటే అటు ఉపరితలాలు కానీ ఇటు ద్రోణులు కానీ ముఖ్యంగా దక్షిణ రాష్ట్ర రాష్ట్రాలపై కొనసాగితే మాత్రం తెలంగాణ రాష్ట్రానికి కూడా ఎక్కువగా వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
Okay, thank you sir.